ఆ యొక్క ఆశీర్వాదం అనేది ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 20వ వచనం.
నీ పితరులైన అబ్రహాము,
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు
ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో
ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు నివసించున్నట్లు
మీరు నివసించునట్లు యెహోవాయే నీ ప్రాణమునకును
యెహోవాయే మీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్యునకును మూలమై ఉన్నాడు.
నీ దీర్ఘాయుష్షునకు మూలమై ఉన్నాడు.
కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమునైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి.
కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యము ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి.
చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడంట, దేవునిని మనం హత్తుకున్నప్పుడు, ఆయన ఆజ్ఞలను హత్తుకున్నప్పుడు మనకేం దొరుకుతుందంటే నీ ప్రాణమునకు దీర్ఘాయుష్ వస్తుంది. అలాగే నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. ఇంకా చాలా చోట్ల ఈ మాటలు రాయబడి ఉంటాయి. ఎందుకంటే దేవుని మాటను మనం విన్నప్పుడు మన జీవితాలకు ఎంత ఆశీర్వాదము మనము పొందుకుంటామనేటువంటిది ఈ దినవృత్తాంతాల్లో మీరు బాగా చూడగలుగుతారన్నమాట. చాలా చోట్ల ఉంటాయి ఈ వాక్యాలు. కాబట్టి మనమందరమును కూడా దేవుని ఆజ్ఞలను, ఆయన వాక్యాన్ని మనం హత్తుకుని మన జీవితంలో మేలు పొందుకుందాం. దమరి అనగా మరి అక్కడ ఒక అర్థం రాసే సాత్వికము అనేటువంటి మాట. సాత్వికం అంటే దేవుని యొక్క సన్నిధిలో ఈ సాత్వికం అనేటువంటిది ఎంతో గొప్ప పదం అన్నమాట. యేసు ప్రభు కూడా ఏమన్నాడు? నేను సాత్వికుడను, దేన మనస్సు గలవాడను అన్నాడు. అంటే సాత్వికమైన మనసు. వాక్యాన్ని కూడా మనము ఎలా మరి వినాలని ఉందంటే దేవుని యొక్క వాక్యమునంట సాత్వికమైన మనసుతో మీరు వినండి, సాత్వికమైన మనసుతో మీరు వినండి. యాకోబు పత్రికలో ఉంటుంది మొదటి అధ్యాయంలో ఏమనంటే దేవుని యొక్క వాక్యమును మనం సాత్వికముతో అంగీకరించాలంట. కాబట్టి మనము దమరి నిజంగానే ఆ పేరుకు తగినట్టుగానే ఉన్నది. దేవుని వాక్యం విన్న వెంటనే ఆమె సాత్వికముతో ఆ వాక్యాన్ని అంగీకరించింది. ఆ వాక్యాన్ని మరి తన యొక్క హృదయంలో భద్రపరుచుకున్నది దేవుని సాక్షిగా ఆమె మరి పరిశుద్ధ గ్రంథంలో ఆ పేరు రాయబడిందంటే మరి సామాన్యమైన విషయం కాదు. ఒక వ్యక్తి అంటే పేర్లు రాయబడడం గొప్ప కాదు. కొంతమంది పేర్లు ఉన్నాయి, అవి ఏంటంటే చెడ్డ సాక్ష్యం. కొంతమంది పేర్లు మంచి సాక్ష్యం. పేర్లు రాయబడడం గొప్ప కాదు, కానీ ఆ పేరు ఎందు నిమిత్తం రాయబడింది అనేటువంటిది మనం చూస్తే దమరి అనేటువంటి పదము ఆమె గొప్ప సాక్షిగా ఉన్నది. కాబట్టి మన జీవితంలో కూడా మనము మంచి సాక్ష్యాలు కలిగి మనము ముందుకు కొనసాగుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా యేసయ్య, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఆనాడు అపోస్తుడైన పౌలు బోధించిన బోధ విని అనేక మంది అపహాస్యం చేశారు, హేళన చేశారు దేవా. కానీ దమరి అనేటువంటి ఒక స్త్రీ, అలాగే మరి ఒక సహోదరుడు, తండ్రి ఒక పురుషుడు, ఇంకా మరికొందరు దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించి వారు ప్రభువా దేవా నిన్ను హత్తుకున్నట్లుగా చూస్తున్నాం ప్రభువా. దేవా అలాగే మేము కూడా ఈ దినాలలో తండ్రి దమరి లోక సంబంధమైనటువంటి ఆ యొక్క ఏథెన్సు వాసులందరూ కూడా ఏదో కొత్త విషయం చదువుటయందు వినుటయందు మాత్రమే కాలాన్ని గడిపేటువంటి వారిగా ఉన్నారు. కానీ ఈ దమరి మరి నీ వాక్యమును విని ఆ వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించి నిజమైన దేవుడవు, పరిశుద్ధుడవు, రక్షణని రక్షించే దేవుడవు, నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడవు నీవేనని తెలుసుకుని మారు మనసు పొంది నాయన నిన్ను వెంబడించినట్లుగా చూస్తున్నాం ప్రభువా. దేవా, దేవుడు అజ్ఞాన కాలమందు చూసి చూడనట్లుగా ఉన్నాడు, కానీ ఇప్పుడైతే అందరూ అంతటా అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞ ఇచ్చానని మరి చెప్పినటువంటి ఆ మాటను ఆమె అంగీకరించి దేవా నిన్ను వెంబడించినటువంటి వ్యక్తిగా ఉన్నది ప్రభువా. ఇదిగో తండ్రి, మేము కూడా దేవా నీ వాక్యాన్ని హత్తుకుని, నిన్ను హత్తుకుని, అలాగే ప్రభువా నీ వాక్యాన్ని మేము కూడా పౌలు వలె అనేక మందికి తెలియచేస్తూ ప్రభువా నీ ప్రేమను నాయన మేము కలిగి జీవించే వారికి సహాయం చేయండి నాయన. చెడ్డదానిని అసహించుకుని మంచి వాటిని హత్తుకోమని ఉన్నది కదా ప్రభువా. అయ్యా నాయన, మేము మంచి వాటిని హత్తుకుని దేవా ముందుకు కొనసాగడానికి సహాయం చేయండి. రూతు లోకాన్ని నాయన లోక సంబంధమైనటువంటి మరి బంధువులను, రక్త సంబంధులను హత్తుకోలేదు, కానీ ప్రభువా మరి ఏమీ లేనటువంటి దేవా మరి ఆ యొక్క తన అత్త అయినటువంటి నయోమి నాయన నయోమిని హత్తుకున్నది. నయోమిలో దేవుని భయం ఉన్నదని, దేవుని యందు భక్తి ఉన్నదని దేవా వాటిని చూసి నాయన నయోమిని రూతు హత్తుకున్నది ప్రభువా. మరణము తప్ప ఏది కూడా నిన్ను నన్ను వేరు చేయకూడదని నాయన నిబంధన చేసుకుంటుంది ప్రభువా. నీవు ఎక్కడైతే నివసిస్తావో నేను అక్కడే నివసిస్తానంటున్నది. నీవు ఎక్కడ చనిపోతావు నేను అక్కడే చనిపోతాను అంటున్నది. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనమని ఎలాగూ నిబంధన చేసుకున్నది ప్రభువా. నిజమైన మరి హత్తుకోవడం అనేటువంటి దానిలో నిజమైన దేవుని ప్రేమ ఉన్నది కదా ప్రభువా. మేము కూడా మా జీవితకాలమంతా కూడా అలాంటి భక్తిలో నాయన ముందు కొనసాగడానికి మమ్మల్ని అందరినీ కూడా బలపరిచి దేవ లేవనెత్తి నడిపించి నీ దీవెన ఆశీర్వాదములు అనుగ్రహించి మహిం పొందమని కూడి వచ్చిన బిడ్డలందరిని బట్టి వందనాలు ప్రభువా. వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా జ్ఞాపం చేసుకుని ఆయన చిన్న బిడ్డలను జ్ఞాపం చేసుకోండి, చదువుకునే వారిని జ్ఞాపం చేసుకోండి. అయ్యా అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి ప్రభువా. అలాగే తండ్రి నాయన రక్షణ పొందిన వారు రక్షణ పొందడానికి మారు మనసు పొందడానికి సహాయం చేయండి ప్రభువా. దేవా నాయన దమరి వలె మేమందరమును కూడా నీ సాక్షులుగా నాయన ఉండుటకు మా అందరికీ సహాయం చేసి కృప చూపి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నీ ఆత్మచేత మమ్మల్ని అందరినీ నింపి నడిపించి దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైయుండునుగాక. Amen, amen, amen. అందరికీ వందనాలమ్మా.
కేవలం ఫస్ట్ రైడే కదా.
అమ్మా.